నమస్కారం. మన ఇష్టాల్ని కోరికల్ని తీర్చే మన ఇష్టకామేశ్వరి లక్ష్మీ వ్రతాన్ని ఆరంభిద్దాం. గురుగారు, మొదలు పెడదామా?
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దీపారాధనం కృత్వా ఉద్దీప్యస్వజాతవేదోపఘ్నం నిర్వృతిం మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. ఓం సాజ్యం త్రివర్తి సంయుక్తం హన్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసగుం సృజామసి. మానో హిగుంసీజ్జాతవేదో గామశ్వం పురుషం జగతో అభిబ్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయ. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషతతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. దీపలక్ష్మ్యై నమః. దీపారాధనం కృత్వా దీపారాధన దేవతాభ్యో నమః. చేతులు జోడించి గణపతికి నమస్కారం చేసుకోండి. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆ ఇష్టకామేశ్వరి రూపంలో ఉన్న మహాలక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. అక్షతలు గణపతి పాదముల వద్ద పూజ చేస్తూ ఉండండి. మంత్రంలో నమః అని వచ్చినప్పుడల్లా అక్షతలు పూజ చేస్తూ ఉండండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతే వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. మాతాపితృభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిద్భ్యో నమో నమః. నమస్కారం చేసుకోండి. శుభమస్తు. ఆచమ్య విశేషమైన ఇష్టకామేశ్వరి లక్ష్మీ వ్రతము అత్యంత ముఖ్యమైన లక్ష్మీ వ్రతాల్లో అత్యంత అరుదుగా మనకి వినపడుతుంది. చాలా విశేషమైన వ్రతం ఇది. అందున శ్రావణ మాసంలో స్త్రీలు, మహిళలు, కుటుంబ సభ్యులందరికీ సకల ఇష్టాలని, అభీష్టాలని, కోరికలను నెరవేర్చేటువంటి వ్రతము, అనారోగ్య బాధల్ని నివారించేటువంటి వ్రతము. అంతేకాదండోయ్, మానసికమైన బాధలు, అశాంతి, ప్రశాంతత లేకపోవడం, ఇంట్లో ఎప్పుడు చికాకులు, గొడవలు ఇత్యాదివి జరుగుతూ ఉన్నప్పుడు, వ్యాపారంలో నష్టములు వస్తూ ఉన్నప్పుడు, చాలా రకములైన ఇబ్బందులు వెన్నాడుతూ ఉన్నప్పుడు భయానికి వెళ్లకుండగా అభయహస్తంగా ఉండే ఇష్టకామేశ్వరి అమ్మవారిని ఆరాధించమని చెబుతోంది ఈ యొక్క ఇష్టకామేశ్వరి లక్ష్మీ వ్రతము. అత్యంత విశేషమైన వ్రతాన్ని మనం ఈ శ్రావణ మాస శుభవేళ చేసుకునబోతున్నాం. ఆ సంకల్పం ప్రారంభమవుతోందమ్మా. వ్రతము అంటేనే అత్యంత పరమ పవిత్రమైంది అని ఆ వ్రతాన్ని ప్రారంభిస్తున్నాం. ఆచమనం చేయండి. ముందుగా ముందుగా చేయి కడుక్కోండి, మూడు మార్లు స్వీకరించండి, నాలుగవ మారు మళ్ళీ చేయి కడుక్కోండి. ఆచమ్య హస్తం ప్రక్షాళ్య తీసుకోండి. ఓం కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ స్వాహ, నారాయణాయ నమః, మాధవాయ స్వాహ, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. కొద్దిగా అక్షతలు తీసుకుని వాసన చూసి ఎడం పక్కగా వెనక్కేసుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. ఓం దైవీ గాయత్రీశ్ఛందః ప్రాణాయామే వినియోగః. కుడి చేత్తో ముక్కు చివరన పట్టుకుని ఓంకారాన్ని పఠిస్తూ ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరూం. నమస్కారం చేయండి. మమ అనుకోండి మనస్సులో. మమ యజమానస్య సమస్త ఉపాతదురితక్షయద్వార శ్రీ పరమేశ్వరీ ముద్దిశ్య పరమేశ్వరీ ప్రీత్యర్థం ఇష్టకామేశ్వరీ లక్ష్మీదేవతా ఉద్దిశ్య ఇష్టకామేశ్వరీ లక్ష్మీదేవతా ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోః రాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణా గోదావరి నదీ మధ్యప్రదేశే అస్మిన్ శ్రీ మహాలక్ష్మి ఇష్టకామేశ్వరి లక్ష్మీదేవత దివ్యచరణ సన్నిధౌ. అక్షతల చేత్తో పుచ్చుకోండి.
ప్రభవాది షష్ఠీ సంవత్సరాణం మధ్యే విశేషతః స్వస్తి శ్రీ ప్రభవాది షష్ఠీ సంవత్సరాణం మధ్యే విశేషతః ప్లవనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతో శ్రావణమాసే శుక్లపక్షే అత్యాహ శుభవాసరయుక్తాయాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమానస్య. గోత్రాన్ని ఒక్కసారి స్మరణ చేసుకోండి. మీ యొక్క గోత్రాన్ని, గోత్రోద్భవస్య మీ యొక్క వంశం పేరు, ఇంటి పేరును ఒక్కసారి తలుచుకోండి. వంశోద్భవస్య భర్త పేరును ఉచ్చారణ చేసుకోండి. నామధేయస్య ధర్మపత్ని భార్య పేరు, మీ పేరును స్మరణ చేసుకోండి. ధర్మపత్ని సమేతస్య పిల్లల పేర్లు, కుటుంబ సభ్యుల పేర్లు అందరూ కూడా తలుచుకోండి. తత్సహ కుటుంబానాం మమ సహ కుటుంబం అనుకోండి. సహకుటుంబానాం సంకల్పాన్ని చెబుతూ ఉంటాను, మీరు కూడా ఆ సంకల్పాన్ని అంటూ ఉండండి. వ్రతంలో అతి ముఖ్యమైనది సంకల్పమే. సంకల్ప బలం చేత, సంకల్పం చేతనే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వ శ్రేయో మంగళ అవాప్త్యర్థం అఖండ సుఖ సౌఖ్య శుభ అనుకూలత సిద్ధ్యర్థం శ్రీ ఇష్టకామేశ్వరి మహాలక్ష్మి దేవత ఉద్దిశ్య ఇష్టకామేశ్వరి మహాలక్ష్మి ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ విధానేన యథాశక్తి వ్రత పూజాం అహం కరిష్యే.
సహా కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వ శ్రేయో మంగళ అవార్త్యర్థం అఖండ సుఖ సౌఖ్య శుభ అనుకూలత సిద్ధ్యర్థం శ్రీ ఇష్టకామేశ్వరి మహాలక్ష్మి దేవత ఉద్దిశ్య ఇష్టకామేశ్వరి మహాలక్ష్మి ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ విధానేన యథాశక్తి వ్రత పూజ అహం కరిష్యే.
కొద్దిగా నీళ్లు వేసుకొని అక్షతల నీళ్లు పళ్ళల్లో వదిలిపెట్టండి. అహం కరిష్యే అనుకోండి. యథాశక్తి శ్రీ ఇష్టకామేశ్వరి లక్ష్మీదేవత ఉద్దిశ్య ఇష్టకామేశ్వరి దేవత లక్ష్మీదేవత వ్రత పూజాఖ్యం కర్మ కరిష్యే.
అహం కరిష్యే.
అత్యంత పరమ పవిత్రమైన విశేషమైన చాలా అరుదుగా వీక్షిస్తున్న వీక్షకులు కానీ ఆచరిస్తున్నటువంటి వాళ్ళు కానీ ఇష్టకామేశ్వరి లక్ష్మీ వ్రతం అనేది చాలా అరుదుగా వింటూ ఉంటాం.
అవును.
కానీ వ్రతరత్నాకరంలో అత్యంత విశేషంగా చెప్పబడిన ఈ యొక్క వ్రతాన్ని ఈ శుభవేళ, శ్రావణమాస శుభవేళ మనం ప్రారంభించుకునబోతున్నాం. అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారిని ఆరాధించి వ్రత కథ కూడా ఉంటుంది. ఈ వ్రతాన్నంతా మనం సభక్తితో మనందరం జరుపుకుందాం. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అక్షితలు పుష్పం చేత పుచ్చుకొని ఆ ఇష్టకామేశ్వరి లక్ష్మిని మనసారా మనసులో ధ్యానం చేయండి.
ఓం పుష్పాక్షతాన్ గృహీత్వా ధ్యానం కామేశ్వరీం భక్తవరప్రదాయినీం గృహే గృహే పూజితపాదపద్మాం సర్వం సర్వం సహాం సర్వనమస్కృతాం శివాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. శ్రీ ఇష్టకామేశ్వరి లక్ష్మీదేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మళ్ళీ అక్షతలు చేత్తో పుచ్చుకోండి. ఆవాహనో ఆవాహయామి జగద్ధాత్రీం జగచ్చిత్యంతకారిణీం బ్రహ్మాది పూజితామంభాం భక్తాభీష్టప్రదాయినీం శ్రీ ఇష్టకామేశ్వరి మహాలక్ష్మీదేవ్యై నమః. ఆవాహనం సమర్పయామి. మళ్ళీ అక్షతలు చేత్తో పుచ్చుకోండమ్మ. రత్నసింహాసనం సర్వేషాయై సర్వమాత్రై సర్వలోకాది పూజితే సర్వమంగళదాయిన్యై శివాయై చ నమో నమః. శ్రీ ఇష్టకామేశ్వరి మహాలక్ష్మీదేవ్యై నమః. రత్నసింహాసనార్థం అక్షతాం సమర్పయామి. ఓం. కొద్ది కొద్దిగా పుష్పములను పూజ చేస్తూ అమ్మవారి పాదముల వద్ద పూజ చేస్తూ ఇష్టకామేశ్వరి మహాలక్ష్మి నమః అంటూ అమ్మవారినే తలుస్తూ అమ్మవారినే శరణు వేడుతూ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన మనం చేద్దాం. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి సకల విధములైన అభీష్టములు మీకు నెరవేరాలి, లక్ష్మీప్రదమవ్వాలి. ఇష్టకామేశ్వరి మహాలక్ష్మి మీకు సమ సంపూర్ణమైనటువంటి శుభాల్ని చేకూర్చాలని కోరుతూ ఆ యొక్క నామాలతో పూజ చేస్తూ ఉండండి. ఓం అథ అంగ పూజ ఇష్టకామేశ్వరి మహాలక్ష్మీ నమః. పాదో పూజయామి. ఓం లోకమాత్రే నమః. జాననీ పూజయామి. మహాద్యుతయే నమః. గుల్భో పూజయామి. క్షీరాబ్ది సముద్భవ పూజితాయ నమః. ఉరు పూజయామి. సర్వ ఋషిభత్యమి పూజితాయ నమః. కటిం పూజయామి. గంగాసదైక జగనాయ నమః. జగనం పూజయామి. గుహ్యవరదాయ నమః. గుహ్యం పూజయామి. గగన మధ్య లలితాయ నమః. మధ్యం పూజయామి. సర్వకుక్షధరాయ నమః. కుక్షం పూజయామి. వల్మీకనాభిగత్యాయ నమః. నాభిం పూజయామి. మహోదరాయ నమః. ఉదరం పూజయామి. సర్వౌధర్యగుణాయ నమః. వక్షస్థలం పూజయామి. గిరికుచాయ నమః. కుచం పూజయామి. సర్వవ్యాపికంబుకంఠాయ నమః. కంఠం పూజయామి. పూర్ణేందునుభవక్త్రాయ నమః. ముఖం పూజయామి. తమోఘ్ననేత్రకమలాయ నమః. నేత్రం పూజయామి. విశ్వశ్రోత్రాయ నమః. శ్రోత్రం పూజయామి. కమలహస్తాయ నమః. హస్తౌ పూజయామి. సర్వాభీష్టదాయిన్యే నమః. శిరః పూజయామి. నీలమేఘద్యుతి కంబలాయ నమః. కంబరధారీం పూజయామి. సర్వమంత్ర సంవాసిని మంగళదాయి శివాయ నమో నమః. సర్వాణ్యంగాణీం పూజయామి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. విభూత్యై నమః. సురభ్యై నమః. పరమాత్మికాయ నమః. వాచే నమః. పద్మాలయాయ నమః. పద్మాయ నమః. శ్రీ నమః. స్వాహాయ నమః. స్వధాయ నమః. సుధాయ నమః. ధన్యాయ నమః. హిరణ్మయే నమః. లక్ష్మీ నమః. నిత్యపుష్టాయ నమః. విభావర్యే నమః. ఆదిత్యై నమః. ఆదిత్యై నమః. దీప్తాయ నమః. వసుధాయ నమః. వసుధారిణ్యై నమః. శ్రీ భువనేశ్వర్యై నమో నమః. శ్రీ ఇష్టకామేశ్వరి మహాలక్ష్మీదేవ్యై నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పార్చన పూజ అష్టోత్తర శతనామార్చనం సమర్పయామి.
అనేక విధములైన నామములతో దారిద్ర ధ్వంసిన్యై నమః, దారిద్ర బాధలను తీసేస్తుంది, సుఖ సంతోషాలను ఇస్తుంది, ధనధాన్యాదులను ఇస్తుంది, అనేకమైన విజయాల్ని కలగజేసేటువంటి నామములతో ఆ ఇష్టకామేశ్వరి మహాలక్ష్మిని ఆరాధించుకున్నాం. అష్టోత్తర శతనామార్చన చేశాం. ఆ ఇష్టకామేశ్వరి లక్ష్మి వ్రత కథను కూడా మనం శ్రద్ధగా విందాం. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అక్షితలు పుష్పం చేత్తో పుచ్చుకొని వ్రత కథను భక్తి శ్రద్ధలతో శ్రవణం చేస్తూ ఉండండి తల్లి. అత వ్రతకథా ప్రారంభ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అత వ్రతకథా ప్రారంభ. పూర్వం ఒకానొకప్పుడు పరమ పవిత్రురాలైనటువంటి అహల్య ప్రేమతో అనేకమైనటువంటి స్థితులలో ఉన్న సమయంలో ఒకానొక సమయంలో విశేషమైనటువంటి దుఃఖము ఆవహించి ఆవిడకి పలు రకములైనటువంటి అనారోగ్యములు, రోగములచే, ప్రస్తుతం కూడా లోకమంతా ఇబ్బందులు పడుతోంది, అందుకే ఇష్టకామేశ్వరి లక్ష్మీ వ్రతం జరుగుతోందేమో. పలు రకములైన రోగములచే, పలు రకమైన ఆరోగ్య ఇబ్బందులచే ఆవిడ ఇబ్బంది పడుతూ, విపరీతమైన చెడు స్వప్నములు, దుస్వప్నములు, కలలు పడుతూ, దుఃఖము, ఇంటి నిండా దుఃఖములు, అనేకమైనటువంటి శారీరక బాధ, మనస్సులో మానసిక బాధలు ఆమెను పీడించుచున్నాయిట. ఈ కుటుంబంలో, మనస్సులో, శరీరానికి, ఆరోగ్యానికి అన్ని చుట్టుముట్టి ఇబ్బంది పెడుతూ ఉన్న సమయంలో ఆ బాధ తాళలేక ఆ మహాపతివ్రతయగు అహల్య ఆ చదువుల నెరిగి అనేకమైనటువంటి వేద పుస్తకములన్నింటినీ కూడా తిరగవేసి పురాణాలన్నింటినీ కూడా చదివి స్నానము, జపము, తపము, శుచి అయి వనరించుచు శాంతి ధైర్యము కలిగి మంత్రములను యంత్రములను చక్కనెరిగినటువంటి మునిశ్రేష్ఠుడను తన పతియగు గౌతమ మహర్షిని చేరుకుందట. అనేక వేద విద్యలు తెలిసిన గౌతమ మహర్షిని చేరుకొని నమస్కరించి ఆ అహల్య నమస్కారం చేసి అడుగుతోంది, మహాప్రభో స్వామి, నాకు ఈ యొక్క చెడుని, దుఃఖముని, ఆరోగ్య ఇబ్బందుల్ని, శరీర బాధని, మానసిక బాధని, అనేకమైన దుష్టమైన పీడలన్నీ కూడా ఇబ్బంది పెడుతున్నాయి. వీటినన్నిటి పోగొట్టే మార్గం ఏదైనా చెప్పి నన్ను రక్షించవలసింది అని ప్రార్థించిందట. ఆ అహల్య ప్రశ్నించిన పిదప ఆ గౌతమ మహర్షి ఇట్లు ఉపదేశింపసాగాడుట తన భార్యను చూచి.
కర్తృహితయు లోకేశ్వర్యు మహాదేవదేవేశ్వర్యు అయినటువంటి కామేశ్వరి అనేటువంటి ఒక దేవత కలదయ్య. ఆ దేవతను విశేషమైన భక్తితో పూజించిన, ఆరాధించిన, వ్రతాన్ని ఆచరించిన ఈ సమస్త దుఃఖములను తీర్చేస్తుంది. అందుకనే ఆవిడ పేరు కామేశ్వరి, ఇష్టకామేశ్వరి అని. శ్రీశైలంలో కూడా మనకి ఇష్టకామేశ్వరి దేవాలయం అని అత్యంత కష్టపడుతూ వెళ్ళి మనం దర్శనం చెయ్యాలి. ఆ ఇష్టకామేశ్వరి లక్ష్మిని మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఆ విధంగా ఆ అమ్మవారి గూర్చి చెప్ప ఆమె ఈ పూజ వలన తృప్తి నొందినదై ఆ ఇష్టకామేశ్వరి ఆది వ్యాధి బాధలన్నింటినీ, కష్టములన్నింటినీ, దుఃఖములన్నింటినీ, దుస్వప్నాలన్నింటినీ కూడా దూరం చేసి నీకు శుభాన్ని కలిగిస్తుంది అని తన భార్యకు చెప్పెను. ఆ యొక్క అహల్య కామేశ్వరియ ఆవిడ ఎవరు, ఆవిడని ఏ విధంగా ఆరాధించాలి, కామేశ్వరి మహాలక్ష్మి వ్రతం విధానాన్ని ఏ విధంగా ఆచరిస్తే నా ఆపదలు ఎట్లా దాటిస్తుంది అనగా ఆ మహర్షిట్లు చెప్పసాగాను. అహల్య, మొదట పూజా విధానాన్ని తెలుపుతాను. పూర్వకాలమున సుద్యుముడు అనేటువంటి బ్రాహ్మణుని ఇంట రంజక అనే పేరుతో ఒక పార్వతీదేవియే రంజక అనే పేరుతో పుట్టిందట. పుట్టి పెరుగుచూ పెద్దదయింది. అట్టి మహాసౌందర్యవతిగా ఉన్నటువంటి రంజకకి ఆ లోకమంతయు వెతికిన తనకు తగిన అందగాడు, సౌందర్యవంతుడైన వరుడు దొరకట్లేదట. అంత ఆ యొక్క తండ్రి ఎంతో విచారించుచు, ఆ అమ్మాయి కూడా విచారించుచు, వివాహం కావాలిగా స్త్రీకి, విచారించుచు, ఆ తండ్రి కూడా అదే భావనతో విచారించుచు ఒకానొక రోజున ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేశారుట. అంతా ఆ పరమేశ్వరుణ్ణే ప్రార్థన చేస్తూ ఉండ కొంతకాలం తదుపరి ఆ పరమేశ్వరుడే ఒకానొక సమయంలో వేరొక రూపంలో నందినెక్కి ప్రమథగములన్నింటినీ కూడా వెంటబెట్టుకుని చిరునవ్వుతో ఆ రంజకయున్నటువంటి ప్రాంతమున సంచరిస్తూ ఉన్నాడట. అదే సమయంలో ఆ బ్రాహ్మణుడు, ఈ యొక్క రంజక తండ్రి ఆ పరమేశ్వరుణ్ణి చూచి, ఆ తన సౌందర్యాన్ని చూచి తన కుమార్తెనిచ్చి వివాహమాడాలని భాషింపగా చెప్పగా తను ఇష్టపడి ఆ స్త్రీని మొదటగా తన నందినెక్కించుకొని అక్కడక్కడ ఆ మార్గంలో తిరగడం ప్రారంభించాడుట. అంతటా వాళ్ళిద్దరికీ ఆ కామేశ్వరీదేవి ప్రత్యక్షమై నా వ్రతాన్ని ఆచరించి నా వ్రతాన్ని సంపూర్ణంగా ఈ యొక్క వ్రత పూజా విధానాన్ని ఆచరించినచో ఈ పరమేశ్వరుడే నీకు పతి అయి సకల సుఖ సౌభాగ్యములను అష్టైశ్వర్యములను నీకు అందిస్తాడు అని ఉపదేశించి ప్రత్యక్షమై చెప్పిందట. అంతా ఏ విధంగా పూజించాలి అని ప్రశ్నింపగా, ఇప్పుడు నా రూపాన్ని చూస్తున్నావుగా, ఈ రూపాన్నే ప్రతిమ రూపంలో నువ్వు తయారు చేయి. అమ్మవారిని తయారు చేసుకోమంటోంది. మనం కూడా పసుపుతో తయారు చేయవచ్చు, కలశంతో తయారు చేయవచ్చు. మీ మనస్సంకల్పంలో ఆ లక్ష్మీదేవిని తలుచుకుని తయారు చేసి ప్రాణప్రతిష్ఠ చేయమంటోంది అమ్మవారు. ఇష్టకామేశ్వరి ఇష్టంగా మనస్సంకల్పం చేత నన్ను ప్రతిమ రూపంలో ఏర్పాటు చేసుకుని శ్రద్ధగా గంధము పువ్వులు మొదలగు ద్రవ్యముల చేత అలంకరించి కలశస్థాపన చేసి కోరికలిచ్చు నన్ను ఇష్టకామేశ్వరి లక్ష్మీదేవిని అక్కడ ఆవాహన చేసి ప్రాతకాలమున నిత్యకృత్యములు తీర్చుకొని శుచి అయి ఇంద్రియములను కరణములను స్వాధీనమునుంచుకొని నేను అనే భావనను తీసివేసి అమ్మవారే సర్వము అని భావించి ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు సంఖ్యలలో ఏదో ఒక సంఖ్యకు చెందినటువంటి స్త్రీలందరినీ పిలుచుకొని వారికి గంధము, పుష్పము, తాంబూలాదులన్నింటినీ కూడా వారికి దానంగా వాయనంగా ఇచ్చి, అలాగే చలిమిడిని వాయనంగా ఇచ్చి బ్రాహ్మణునికి కూడా తాంబూల దక్షిణ వాయన దానాదులనిచ్చి ప్రత్యేకంగా ఈ యొక్క ఇష్టకామేశ్వరి మహాలక్ష్మి వ్రతాన్ని ఆచరించవలయను. తదుపరి నైవేద్యముగా సమర్పించినటువంటి ప్రసాదంబులు అందరూ కూడా స్వీకరించవలయను. ఇటుల ఆ పూజను ముగించి తన కొంగును రెండు చేతులతో పట్టుకొని ఆ స్త్రీలను కొంచెం ప్రసాదింపుడు అని ఆ స్త్రీలను అడగాలట. కొంగుని ముందుకు పట్టుకొని ఆ స్త్రీలను కొంచెం ప్రసాదింపుడు అని ఆ ఆ విధంగా అడగగా ఆ స్త్రీలు ఇష్టకామేశ్వరి లక్ష్మీ రూపములై మీకు సకలములను ఆ కొంగులో ఆశీర్వచనపూర్వకంగా ఆశీర్వచనాన్ని అందించి, బ్రాహ్మడు కూడా ఆ కొంగులోనే ఆశీర్వచన అక్షతలు వేసి సకల శుభములు కలగాలని ఈ వ్రత మహత్యాన్ని, వ్రత ఫలితమంతా రావాలని ఆశీర్వదిస్తారుట. తదుపరి ఆ స్త్రీలు తామిదవరకు పుచ్చుకొనినటువంటి వాయనాలన్నింటినీ కూడా తీసుకొని వారు వారు కొద్దిగా ఆ ఇంట మీకు తెలియకుండా వదిలిపెట్టి వారు మిగతాదంతా స్వీకరించి వారి వారి గృహములకు చేరుకుంటారుట. ఆ తరువాత మీ బంధువు జనులందరితో కూడా భోజన తాంబూలాదులను సమారాధనను సంపూర్ణం చేసుకుని ఈ ఇష్టకామేశ్వరి మహాలక్ష్మిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసింది అని అమ్మవారే స్వయంగా పార్వతీదేవికి పరమేశ్వరుడికి చెప్పగా ఇక్కడ గౌతమ మహాముని తన భార్య అయినటువంటి అహల్యకు ఉపదేశించారుట. ఈ విధంగా ఎల్లవేళలను ఎల్లవారలను సమస్తమైనటువంటి స్త్రీలు వీళ్ళు వాళ్ళని కాదు అందరూ కూడా ఈ ఇష్టకామేశ్వరి లక్ష్మీదేవిని పూజించేవారుట. అలాగే ఒకసారి నీవు కూడా అహల్యకు చెబుతున్నాడు, నీవు కూడా ఆ ఇష్టకామేశ్వరి అమ్మవారిని లక్ష్మీ అమ్మవారిని ఆరాధించి పూజ పూజ చేయము అని పలికిన తన భర్త మాటలు విన్న అహల్య యథావిధిగా భక్తి శ్రద్ధలతో అత్యంత శాస్త్రబద్ధంగా ఈ యొక్క ఇష్టకామేశ్వరి వరల మహాలక్ష్మి వ్రతాన్ని ఆచరించి ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొంది సకల రోగముల నుంచి బయటపడి సకల కష్టములు నష్టములు బాధలు మానసిక బాధల నుంచి బయటపడి తృప్తికరమైన సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తూ ఆ భర్త యొక్క సుఖాన్ని అనుభవించి సిరి సంపదలను అనుభవించి అష్టైశ్వరులను పొందెనట. ఆ విధంగా ఈ యొక్క వ్రతమును సకల లోకములో ఎవ్వరు విధి విధానముగా ఈ యొక్క కామేశ్వరి మహాలక్ష్మి వ్రతాన్ని అనుసరించిన వారికి ఇహమున సకల సుఖములు పరమున మోక్షప్రాప్తి కలుగుతుంది అని ఈ యొక్క మహాలక్ష్మీదేవి ఉపదేశించిందట. ఇష్టకామేశ్వరీ దేవతా వ్రత కథా సమాప్త. పాదముల వద్ద వేసి నమస్కారం చేయండి. వ్రతం సువ్రత ఫల సిద్ధిరస్తు.
మా ఇక ఈ యొక్క ఇష్టకామేశ్వరి లక్ష్మీ వ్రతంలో చలివిడిని, పండుని, పుష్పములని, తాంబూలాన్ని కలిపి వాయనాన్ని ఇవ్వడం. ఆ వాయనాన్ని మీరిస్తే ఈ వ్రత ఫలితం సంపూర్ణంగా మనందరికీ, మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ అమ్మవారి అనుగ్రహంతో కలుగుతుంది. ఆ వాయనాన్ని ఇప్పుడు సమర్పణ చేద్దాం. ఆ వాయనం తీసుకునేటువంటి శ్రీ ఇష్టకామేశ్వరి లక్ష్ములు ముందుకు రావాల్సింది. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం ఇష్టకామేశ్వరి మహాలక్ష్మ్యై నమః. వాయనదానం కరిష్యే.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వాయనం పుచ్చుకున్న లక్ష్మీదేవి ఎవరు?
నేనే ఇష్టకామేశ్వరి లక్ష్మీ అమ్మవారిని.
వాయనదానం కరిష్యే.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నానమ్మ వాయనం.
వాయనం పుచ్చుకుంటున్న లక్ష్మీదేవి ఎవరు?
నేనే ఇష్టకామేశ్వరి లక్ష్మీ అమ్మవారు.
ఇష్టకామేశ్వరి మహాలక్ష్మి వ్రతంలో కొంగులో ఆ ముత్తైదువులతో ఆశీర్వచనాన్ని తీసుకోవడం ద్వారా ఈ లక్ష్మీదేవి యొక్క వ్రత సంకల్పంలో మీరు కోరుకున్న కోరికలు, అమ్మవారు ఇవ్వాల్సిన కోరికలన్నింటినీ కూడా మీ కొంగు బంగారమై మీ కొంగులో ఆ ఇష్టకామేశ్వరి లక్ష్మిలో ఆశీర్వచనం చెబుతున్నారమ్మా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. ఇక అమ్మవారికి నీర